అందరికీ నమస్కారం. ఇటీవల కేంద్రంలో BJP ప్రభుత్వం నలభై ఎనిమిది లక్షల కోట్లతో యూనియన్ బడ్జెట్ను ప్రవేశపెట్టిన సంగతి అందరికీ తెలిసిందే. ఆ బడ్జెట్లో తెలంగాణకు తీరని అన్యాయం చేసింది. అంటే దాదాపుగా రెండు సున్నా అంటే మిగిల్చిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఆ విషయం అటు పక్కన ఉంచితే ఇటీవల మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు రెండు లక్షల తొంభై ఒక్క వెయ్యి నూట యాభై తొమ్మిది కోట్లతో బడ్జెట్ను ప్రవేశపెట్టిండు. అందులో వ్యవసాయ రంగానికి దాదాపుగా పెద్దపీట వేస్తూ, అంటే కాంగ్రెస్ పార్టీ రైతుల నేస్తం అని తెలియజేస్తూ దాదాపుగా డెబ్బై రెండు వేల కోట్లు మనకు వ్యవసాయ రంగానికి కేటాయించిన సంగతి మీకు తెలిసిందే. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ ఏమో రైతులకు, సాధారణ ప్రజలకు వెన్నుదన్నుగా ఉన్నది. కేంద్ర బడ్జెట్ మాత్రం ఏంటంటే తెలంగాణ రాష్ట్రానికి తీరని అన్యాయం చేసిందనే విషయాన్ని ఇక్కడ ఉన్న జిల్లా అధ్యక్షులు BJP చెందిన రఘునాథ్ వెరబెల్లి గారు గుర్తించి, వీలైతే రేపు ఐబీల్లో ఈ రెండు మూడు రోజులలో నరేంద్ర మోడీ దిష్టి బొమ్మను దగ్ధం చేయాలి. ఎందుకంటే మా తెలంగాణ రాష్ట్రానికి నువ్వు అన్యాయం చేసినావు, మంచిర్యాలకు అన్యాయం చేసినావు అని చెప్పి నువ్వు ఫైట్ చేయి. అంతేగాని ఏదో సోషల్ మీడియాలో పబ్లిసిటీ కోసం ప్రేమ్ సాగర్ రావు ఏం చేసిండు అభివృద్ధి, ప్రేమ్ సాగర్ రావు సార్ అభివృద్ధి చేయలే, నిధులేం చేయలే అని అబద్ధపు అసత్య ఆరోపణలు చేస్తే మాత్రము మేము చూస్తూ ఊరుకోము. ప్రేమ్ సాగర్ రావు చేసిన అభివృద్ధి గురించి చెప్పడానికి దాదాపు మాట్లాడుకుంటే రెండు గంటల సమయం కూడా సరిపోదు. ఇక సేవా కార్యక్రమాలు పక్కన పెట్టు, పర్సనల్గా చేసేటి అభివృద్ధి కార్యక్రమాలు గడిచిన ఆరు నెలల నుండి నస్పూర్ మున్సిపాలిటీ విషయానికి వస్తే గత ఇరవై సంవత్సరాల్లో అక్కడ ఒక ఒర్రె ఉంటుంది నస్పూర్లో. ఆ ఒర్రె వాటి వరదలు వస్తాయి, ఇళ్ళకు ఒక ఏడెనిమిది కాలనీలకు వాటర్ పోతాయి. గత ప్రభుత్వాలు ఎప్పుడు పట్టించుకోలే. కానీ మొన్న నస్పూర్ మున్సిపాలిటీకి ఒక చైన్ జేసీబీ కేటాయించి ఆ ఒర్రె పూటిగా తీపిచ్చిండు. అంటే దాదాపుగా ఇవాళ ఎంత వర్షం వచ్చింది, గత ఐదు రోజుల నుంచి వర్షాలు కొడతానే కానీ చుక్క వరద నీరు కూడా ఒక్క ఇంటికి కూడా పోలే. ఒకవేళ ఎవరింటికన్నా వరద నీరు పోతే అక్కడ చైర్మన్ కావచ్చు, మేం కావచ్చు, ఆ ఇండ్లలో ఉండాలి, వాళ్ళని సురక్షిత ప్రాంతం తరలించాలని మాకు వార్నింగ్ ఇచ్చిండు. అంటే వరద నీరు ఏ ఇంట్లోకి పోయినా కూడా అధికారులు ఆ ఇంట్లోనే మీరు ఉండాలని చెప్పి మాకు వార్నింగ్ ఇచ్చి ఆ వర్క్ చేయించిన గొప్ప వ్యక్తి ప్రేమ్ సాగర్ రావు. అదేవిధంగా ఇలా నస్పూర్ మున్సిపాలిటీలో ఇంతకుముందు ఎప్పుడు కూడా రోడ్లు డ్రైన్లు వేసిన చరిత్ర లేదు. ఇప్పుడు డిఎంఎఫ్టీ నిధుల ద్వారా రోడ్లు డ్రైన్లు అనేటివి ఇప్పటి కూడా వర్క్స్ జరుగుతున్నాయనే విషయాన్ని ఈ రఘునాథ్ వెరబెల్లి గారు గమనించాలి. అదేవిధంగా ఇక మీకు తెలిసిన విషయమే, ఇంతకుముందు ఎలక్షన్ స్టంటులో భాగంగా స్కూళ్ళల్లో పోయి నువ్వు బ్యాగులు వంచేది, ఈసారి వంచినో వంచలేదో తెలియదు. ఈసారి వంచితే నీకు అసలు అభివృద్ధి అంటే ఏంటో తెలిసేది. దాదాపుగా దండేపల్లి నుండి మొదలు పెడితే నస్పూర్ వరకు ప్రభుత్వ స్కూళ్ళకు దాదాపు అన్నిటికీ యాభై లక్షలు, ఇరవై లక్షలు, పది లక్షలు ఇట్లా పర్సనల్గా ఫండ్స్ కేటాయించి అక్కడ అన్ని వసతుల కల్పన చేస్తుండు. నీకు వీలైతే మీరు మీ నాయకులు రేపు నస్పూర్లో కానీ, మంచిర్యాలలో కానీ, హాజీపూర్, లక్షెట్టిపేట, దండపల్లి స్కూళ్ళకు ఒకసారి చూడండి. ఇంతకుముందు నువ్వు ఎలక్షన్ల స్టన్ల బ్యాగులు వంచినావు, ఇప్పుడు వంచుతే హండ్రెడ్ పర్సెంట్ నీకు ఒక క్లారిటీ వచ్చేది, అరే ఇంత అభివృద్ధి జరుగుతుందని. అలా గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా అడ్మిన్ల అడ్మిషన్ల సంఖ్య అనేది పెరిగింది. ఇక ఇటు విషయానికి వస్తే నువ్వు అటు ఇటు పోతే ఓవర్ బ్రిడ్జ్ మీద పోయేటప్పుడు ఒకసారి పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకోవాలని నేను అడుగుతానా. ఓవర్ బ్రిడ్జ్ మీద వారానికి రెండు మూడు సార్లు ట్రాఫిక్ జామ్ అయ్యేది, రోడ్డు సరిగ్గా లేక. ఇప్పుడు ట్రాఫిక్ జామ్ అనే పరిస్థితి లేదు. నూతన టెక్నాలజీ టెక్నాలజీతో ఆ ఓవర్ బ్రిడ్జి రోడ్డును మరమ్మతు చేయించి ఇలా ప్రతి ఒక్క కార్యకర్త కానీ ప్రజలు కానీ ఓవర్ బ్రిడ్జి మీద నుంచి కిందికి దిగేటప్పుడు ప్రేమ్ సాగర్ గారిని కంపల్సరీ తలుచుకుంటాన్న విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలి. అదేవిధంగా గోదావరి రోడ్డునున్న మాతా శిశును ఇక్కడికి ఐబీకి తెస్తున్నాం. అదేవిధంగా ఆరు వందల యాభై పడకల ఆసుపత్రి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను కూడా ప్రేమ్ సాగర్ రావు గారు కట్టిస్తున్నారు. త్వరలో భూమి పూజ కార్యక్రమం ఉంటుంది, నిన్ను కూడా పిలుస్తాం, వీలైతే వచ్చి ఒక కొబ్బరికాయ కొట్టిపోను. అంతేగాని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మేము చూస్తూ ఊరుకోము. అంటే అభివృద్ధి చేసే ప్రేమ్ సాగర్ రావు గురించి అసలు అభివృద్ధి అంటే నీకేం తెలియదు. ఒకప్పుడు మంచిర్యాల అనేది అభివృద్ధికి ఆవిడ దూరంలో ఉండే, ఇప్పుడు అభివృద్ధి వైపు మంచిర్యాల అనేటట్టు ప్రేమ్ సాగర్ రావు గారు చేస్తాను. ఇంకా అదేవిధంగా మీకు ఇది గొప్ప విషయం ఏంటంటే ఈ మధ్యలో వరి కొనుగోలు జరిగినప్పుడు ప్రతి సంవత్సరము మేము అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాము, మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, ప్రెస్ మీట్లు పెట్టిండ్రు. ఏమని ప్రెస్ మీట్ పెట్టినాము? ఈ కొనుగోలు దగ్గర అక్రమాలు జరుగుతున్నాయి, క్వింటాలకు దాదాపుగా పది కిలోలు పన్నెండు కిలోలు దోచుకుంటున్నారు, అక్కడ లారీ ట్రాన్స్పోర్ట్ కల్పిస్తలేరు, సంచులు వస్తలేవు, ఇవన్నీ చేసినాం. ఈసారి ప్రెస్ మీట్ ఎవరన్నా పెట్టినా మీరు? మీరు కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ ప్రెస్ మీట్ పెట్టలేదు. ఎందుకంటే అటువంటి పరిస్థితి రానేయలే. రైతుకు ఒక్కడ ఒక్కరికి కూడా అన్యాయం జరగకుండా, మిల్లర్లు ఎటువంటి దోపిడీ చేయకుండా నిష్పక్షపాతంగా నిజాయితీగా ఈసారి కొనుగోలు జరిగినాయి. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా కల్పించిన గొప్ప వ్యక్తి ప్రేమ్ సాగర్ రావు గారు. ఇంకో విషయానికైతే వేసంగి విషయానికైతే పొలాలు ఎండిపోయే పరిస్థితి, అక్కడనేమో ఎల్లంపల్లిలా డెడ్ స్టోరేజ్ వాటర్ సరిగా లేవు. అయినప్పటికీ కూడా హైదరాబాద్కు వాటర్ పంపం, అవసరమైతే మా రైతులకు సాగునీరు ఇస్తాం, మా ప్రజలకు త్రాగునీరు ఇస్తామన్న సంకల్పంతో రైతులకు సాగునీరు, ఇక్కడ అందరి ప్రజలకు సాగునీరు ఇచ్చిన గొప్ప వ్యక్తి ప్రేమ్ సాగర్ రావు గారు అనే విషయాన్ని నువ్వు గుర్తు పెట్టుకోవాలి. నేను ఈ సందర్భంగా నిన్ను ఒకటే హెచ్చరిస్తున్నా, నువ్వు ఇంకా నలభై సంవత్సరాలు ఇక్కడ ఇంత యుద్ధం చేసినా ఏం చేసినా ఇక్కడ BJP జెండా ఎగరది, నువ్వు ఎమ్మెల్యే కావు. ఎందుకంటే మొన్నటి ఎలక్షన్లోనే అంతకుముందు డిపాజిట్ రాలే, ఈసారి డిపాజిట్ రాకపోతే నెక్స్ట్ ఎమ్మెల్యే టికెట్ రాదు, ఉన్న ఇజ్జత్ పోతా అని చెప్పి నువ్వు లిస్టులు తయారైపించినావు. లిస్టులు తయారైపించి ఓటుకు వెయ్యి రెండు రెండు వేలు పంపిన చరిత్ర నీది. అట్లా నీకు ఆ ఓట్ల ఆ డబ్బులతో నచ్చిన ఓట్లు అవి చూసుకొని ఇవాళ ఏదో నువ్వు మిడిసి పడుతున్నావు. కానీ గుర్తుపెట్టుకో, నీకు వచ్చే ఎలక్షన్లో కూడా నీకు ఇక డిపాజిట్ రాదు. నువ్వు ఇక్కడ నుంచి ఖాళీ చేసిపోతే మంచిదనే విషయాన్ని గుర్తుపెట్టుకో. ఇక ఇంకెంతకు దిగజారిన్లు అంటే ఇక ప్రేమ్ సాగర్ రావు అంటే ఎలక్షన్స్కు ముందు సోషల్ మీడియాలో ఏం పెట్టేటోళ్ళు, ప్రేమ్ సాగర్ రావు సార్ గెలిస్తే రౌడిజం పెరుగుతుంది, కబ్జాలు పెరుగుతాయి, అభివృద్ధి జరగది, ఇవి పెట్టేటోళ్ళు. గెలిచిన తర్వాత పరిస్థితి మొత్తం మారిపోయింది. ఎట్లా మారిపోయిందంటే అభివృద్ధి జరుగుతుంది, ప్రజలకు అన్నీ అందుతున్నాయి, ఓకేనా, అందరు అధికారులు కూడా నీతిగా నిజాయితీగా పనిచేస్తున్నారు. ఏ విధంగా సార్ను బదనాం చేయాలో తెలియక సోషల్ మీడియా బ్యాచ్ను, పేటీఎం బ్యాచ్లను మీరు తయారు చేసి, పెయిడ్ ఆర్టిస్టులను తయారు చేసి సోషల్ మీడియాలో ఏదో వేసి, ఇంత మొన్న కూడా ఒక సంఘటన జరిగింది. ఏం జరిగింది? మీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఏం చేసిండు? కరపత్రాలు అర్ధరాత్రి దొంగలాగా వంచి పోలీసులకు దొరికిండు. అది సిగ్గుచేటు. నువ్వు పదవికి రాజీనామా వేయాలి. ఒక జిల్లా ప్రధాన కార్యదర్శి కరపత్రాలు అర్ధరాత్రి పన్నెండు తర్వాత ఈ మంచిర్యాల షాపులలో పోయి పంచిండు. ఏది ప్రేమ్ సాగర్ రావు అనుచరులు, ప్రేమ్ సాగర్ రావు మా భూమిని లాక్కుంటాను, ఇటువంటి అసత్య ఆరోపణలు చేస్తూ దొరికిపోయిండు. ఎందుకు ఎన్ని రోజులు చిల్లర రాయగలు నువ్వు ఎన్ని చేసినా ఏం చేసినా నీకు అధికారం రాదనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక విషయం, ఇవాళ కేంద్రం తెలంగాణ రాష్ట్రం పట్ల మంచిర్యాల పట్ల మొండి చేయి చూపెట్టినప్పుడు నువ్వు ఏం చేసినావు? అంతకుముందు ఒక్కసారి నువ్వు కలిసినా, ఒక్కసారి ఏదో సెంట్రల్ మినిస్టర్ని కలిసి రై ఇక్కడ రైళ్ళు ఆపాలని చెప్పినావు. కానీ ఇక్కడ ఒక నవోదయ పాఠశాల కావాలి, ఒక సైనిక పాఠశాల కావాలి, కొంచెం అభివృద్ధి పనులు కావాలని ఏ రోజైనా నువ్వు కేంద్రాన్ని అడిగినావా? అంత దమ్ముందా నేను అడుగుతున్నా. అదే ప్రేమ్ సాగర్ రావు అసెంబ్లీ సాక్షిగా మా నీళ్లు మాకిచ్చిన తర్వాతనే మీరు తీసుకోవాలని చెప్పిన గొప్ప నాయకుడు ప్రేమ్ సాగర్ రావు గారి విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలి. ఇక ఇవన్నీ జరుగుతున్న క్రమంలో రానున్న కాలంలో మీరు ఏదైనా చేస్తే ఈ అభివృద్ధి చేస్తున్న ప్రేమ్ సాగర్ రావు గారికి పాలాభిషేకాలు చేయండి, కొనియాడండి, కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేయండి. కానీ ఇలాంటి అసత్య ఆరోపణలు చేస్తే మాత్రం మేము చూస్తూ ఊరుకోమని హెచ్చరిస్తున్నాం.